హాయ్ ఫ్రెండ్స్, ఒక ఆస్పిరెంట్ మనకి ఈ క్వశ్చన్ పంపించారు యావరేజ్ చాప్టర్లోది. చాలా హార్డ్గా అనిపించింది, ఒకసారి మీరు చూడండి. మొదటి పన్నెండు ఇన్నింగ్స్లో విరాట్ చేసిన పరుగులు అరవై ఐదు. పదమూడవ ఇన్నింగ్స్ తరువాత అతని సగటు రెండు పరుగులు తగ్గింది. పద్నాలుగవ ఇన్నింగ్స్లో అతను చేసిన పరుగులు కలుపుకొని మరియు మొదటి ఇన్నింగ్స్లో అతను చేసిన పరుగులను తీసివేస్తే అతని సగటు అరవై పరుగులకు తగ్గుతుంది. అంటే సగటు అరవై అయ్యిద్ది. పద్నాలుగవ ఇన్నింగ్స్లో అతను పదమూడవ ఇన్నింగ్స్లో చేసిన పరుగుల కంటే ఆరు పరుగులు ఎక్కువగా చేశాడు. అప్పుడు అతను మొదటి ఇన్నింగ్స్లో చేసిన పరుగులను కనుగొనండి. ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి, వీడియో పాజ్ చేసి ఒకసారి ఒకసారి చూద్దాం. ఇలా ఇచ్చినప్పుడు సర్కిల్ మెథడ్ అప్లై చేద్దాం. పన్నెండవ ఇన్నింగ్స్కి average sixty five and next పదమూడవ ఇన్నింగ్స్లో యావరేజ్ రెండు పరుగులు తగ్గింది అన్నాడు. సార్ చూడండి, క్వశ్చన్ చదువుతూ నేను చేస్తున్నాను. తగ్గింది అంటే ఎంత? అరవై మూడు, అంటే ఇక్కడ మైనస్ టూ తగ్గింది. ఇప్పుడు ఒక ఇన్నింగ్స్ పెరిగింది అనమాట, ప్లస్ వన్. సర్కిల్ మెథడ్, ఈ వన్తో ఈ సిక్స్టీ త్రీని మల్టిప్లై చేయాలి, ఈ మైనస్ టూతో ఈ ట్వెల్వ్ని మల్టిప్లై చేయాలి. అప్పుడు మనకి పదమూడు ఇన్నింగ్స్లో ఎన్ని పరుగులు చేశాడో వచ్చింది. One into sixty three sixty three minus two into twelve twenty four. ఇదంతా ఏంటి? Thirteenth innings. Sixty త్రీలో ట్వంటీ ఫోర్ పోతే థర్టీ నైన్. సో థర్టీన్త్ ఇన్నింగ్స్లో అతను చేసిన పరుగులు థర్టీ నైన్. ఇప్పుడు ఆ నెక్స్ట్ మనకు కండిషన్ ఇచ్చాడు. ఫోర్టీన్త్ ఇన్నింగ్స్లో అతను పదమూడవ ఇన్నింగ్స్లో చేసిన పరుగుల కంటే ఆరు పరుగులు ఎక్కువ చేశాడు. అంటే పదమూడు ఇన్నింగ్స్లో ముప్పై తొమ్మిది కదా, సో ఫోర్టీన్త్ ఇన్నింగ్స్లో ఆరు పరుగులు ఎక్స్ట్రా, అంటే thirty nine plus six forty five అనమాట. ఇక్కడ బాగానే ఉంది. ఇక్కడ ఒక పెద్ద కండిషన్ ఉంది. ఇప్పుడు పద్నాలుగు ఇన్నింగ్స్లో అతను చేసిన పరుగులు కలుపుకొని కలుపుకొని అన్నాడంటే కలపాలి. పదమూడు పదమూడు ఇన్నింగ్స్లకి ఎంత యావరేజ్? అరవై మూడు కదా, ప్లస్ కలుపుకొని ఫోర్టీన్త్ ఇన్నింగ్స్లో ఫార్టీ ఫైవ్ రన్స్ కలిపాము. మొదటి ఇన్నింగ్స్లో అతను చేసిన పరుగులను తీసివేస్తే అతని సగటు అరవై అవుతుంది అన్నాడు. Minus first innings minus first innings సగటు అరవై ఐదు అన్నాడు. ఇప్పుడు గో టు ఆప్షన్ చూడండి. ఆప్షన్స్ మనం చెక్ చేస్తే ఒకసారి ఆప్షన్స్ సి చెక్ చేద్దాం. ఎయిటీ ఫోర్ కదా, Thirteen into sixty three plus forty five minus eighty four కదా, ఓకే కదా. Okay, thirteen into sixty three thirteen three ఇక్కడ చూడండి ఒకసారి. అసలు సిక్స్టీ ఇంటూ థర్టీన్ ఎంత? Zero seventy eight, balance ఓ three ఉంది. Thirteen three sir thirteen thirty nine. Sir చూడండి ఎంతో, eight nineteen eight nineteen plus forty five minus eighty four మనకు అరవై వచ్చిన తర్వాత చెక్ చేస్తున్నాం. ఎంత వస్తుంది? ఎయిట్ ట్వంటీ సిక్స్టీ ఫైవ్ అంటే eight sixty four minus eighty four average sixty. Eight sixty four eighty four పోతే సెవెన్ ఎయిటీ, ఇక్కడ ఎంత సిక్స్టీ వచ్చింది. మనకి మనకు కావాల్సిన సగటు కదా, ఇది టోటల్ కదా. ఆల్రెడీ మొత్తం ఇన్నింగ్స్లు పద్నాలుగు అయితే ఒకటి తీసేసాం, అంటే పదమూడు ఇన్నింగ్స్లు ఉన్నాయి అన్నమాట. సిక్స్టీ, సో మ్యాచ్ అయింది. సో ఫస్ట్ ఇన్నింగ్స్లో అతను చేసిన పరుగులు ఎంత అంటే సి వెరిఫై అయింది. మీకు ఏదైనా వేరే మోడల్లో వస్తే నాకు పంపండి, చూస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి కామెంట్స్లో, నేను చెప్తాను. మీకు ఏదైనా టఫ్ అనిపించినప్పుడు నాకు పంపిస్తే నేను మీకు ఆన్సర్ ఎలాగో చెప్తాను. Okay friends, bye.